మెడ్సీ ఐవీఎఫ్ ఉచిత సంతాన సాఫల్య చికిత్స శిబిరం మార్చి 1 నుండి 31 వరకు.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. AP politics కావచ్చు, తెలంగాణ పాలిటిక్స్ కావచ్చు, ఏ పాలిటిక్స్ అయినా కానీ నో పాలిటిక్స్ ప్లీజ్ అంటున్నారు మోహన్ బాబు. ఇప్పటివరకు సినిమా ఇండస్ట్రీలో అయినా పొలిటికల్ కెరియర్లో అయినా కానీ ఒక ఫైర్ బ్రాండ్గా పేరుపడ్డ ఆయన ఎందుకు నో పాలిటిక్స్ ప్లీజ్ అంటున్నారు? ప్రత్యేకమైన రీజన్స్ ఏమైనా ఉన్నాయా? ఈ అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ film critic, senior journalist Prabhu గారు. ప్రభు గారు నమస్కారం.
నమస్కారం.
ఏంటి నో పాలిటిక్స్ ప్లీజ్? అసలు ప్రతి సందర్భంలో ఆయన ఈవెన్ తెలంగాణ మూవ్మెంట్ సందర్భంలో కూడా ధైర్యంగా తన వాయిస్, తన వర్షను వినిపించినటువంటి వ్యక్తి. ఇది మౌనం అనుకోవాలా, లేదంటే అసహనం, అసంతృప్తితో దూరం జరిగారు అనుకోవాలా?
స్ట్రాటజికల్ సైలెన్స్ అని అనుకోవాలి. ఎందుకంటే తనకి రాజకీయాల పట్ల సరైనటువంటి ఆసక్తి లేక కాదు, ఆయన మొదటి నుంచి కూడా పాలిటిక్స్లో ఉన్నారు. అయితే పాలిటిక్స్లోకి రావటానికి కారణం మాత్రం ఎన్టీ రామారావు గారు. ఆయన ఫాలోయర్గా, ఆయన అభిమానిగా ఆయనతో తిరగటం వల్ల, ఆయన కూడా ఉండటం వల్ల రాజకీయ పరంగా ఆయనకి తెలుగుదేశం పార్టీకి సర్వీస్ చేయటం అనేటువంటి మోటివేషన్ తప్ప నాకు మొదటి నుంచి కూడా పదవులు ఉన్నా కానీ వీటి మీద అసలు ఇంట్రెస్ట్ లేదు. ఒక సందర్భంలో అయితే మీరు నమ్మరు, ఈయన నేను చెయ్యను, పోటీ చెయ్యను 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 అని చెప్పేసి ఎంత అడ్డం తిరిగితే ఆయన శ్రీమతి నిర్మల గారికి సీట్ ఇస్తానని చెప్పేసి ఎన్టీ రామారావు గారు నిర్ణయం తీసుకోవటం జరిగింది. అనౌన్స్ కూడా చేశారు.
ఓకే.
అనౌన్స్ కూడా చేస్తే ఆయన పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, వాళ్ళ ఆలనా పాలనా చూసుకోవాల్సిన అవసరం ఉంది, ఈ టైంలో మీరు దయచేసి అని చెప్పేసి మీరేం చెప్పినా నేను చేస్తాను అని చెప్పేసి తిరస్కరించి దాన్ని ఇచ్చిన సీటును కూడాను, అనౌన్స్ చేసిన సీటు కూడాను వెనక్కి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి.
ఓకే.
అది రాజకీయాల పట్ల ఆయనకున్నటువంటి మొదటి నుంచి ఉన్నటువంటిది. అయితే ఓన్లీ రామారావు గారి పట్ల ఉన్నటువంటి గౌరవంతో మాత్రమే పాలిటిక్స్లో కంటిన్యూ అయ్యారు తప్ప క్రియాశీలక రాజకీయాల్లో నేను ఎప్పుడూ ఉండను అనేటువంటిది మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నారు. సరే, ఆ తర్వాత chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ ఆ రాజకీయ పరంగా ఉన్నటువంటి ఆ కంటిన్యూటీ, రామారావు గారితో ఉన్నటువంటి కంటిన్యూ కొనసాగించడం జరిగింది. జరిగిన సందర్భంలో కొంతకాలానికి మరి వాళ్ళిద్దరికీ తీవ్ర స్థాయిలో విభేదాలు రావటం, హెరిటేజ్ విషయంలో కానీ మిగతా విషయాల్లో విభేదాలు రావడంతో మళ్ళీ పాలిటిక్స్కి అవేగా ఉన్నారు. అయితే పాలిటిక్స్లో ఈయన ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మోహన్ బాబు గారిని క్రమశిక్షణ రాహిత్యం అనేటువంటి నెపం మీద పార్టీలోంచి తొలగించడం జరిగింది.
ఓకే. తెలుగుదేశం పార్టీలోంచి
తెలుగుదేశం పార్టీలోంచి chandrababu నాయుడు తొలగించడం జరిగింది. అదే అందరూ ఆశ్చర్యపోయిన విషయం. మోహన్ బాబు క్రమశిక్షణకే మారుపేరు మోహన్ బాబు అనేటువంటి వ్యక్తిని క్రమశిక్షణ రాహిత్యం మీద మెంబర్షిప్ తీసేటువంటి అదే విషయాన్ని కొన్నిసార్లు ప్రస్తావించినప్పుడు మోహన్ బాబు గారు అనేవాళ్ళు నాతో, నేను 2-3 సార్లు ఈ విషయాలు ప్రస్తావించడం జరిగింది ఆయన దగ్గర. జరిగితే అంతటి మహా వ్యక్తి రామారావు గారినే సభ్యత్వం నుంచి తీసి, ఆయన సభ్యత్వం నుంచి తీశారు.
పార్టీలో
రామారావు గారిని పార్టీ సభ్యత్వం నుంచి తొలగించడం జరిగింది.
అవును.
అలాంటిది నేనెంత ఆఫ్టర్ ఆల్ అని చెప్పేసి చెప్పినటువంటి సందర్భాలు నాకు బాగా తెలుసు అనమాట.
ఓకే.
ఆ విధంగా తెలుగుదేశం పార్టీతో కూడాను ఆయన అవేగా ఉండటం, తర్వాత తన సినిమాలు, తను కూడా తన స్కూల్ మీద కాన్సన్ట్రేట్ చేసి ఆ స్కూల్ని చిన్న స్కూల్ నుంచి ఈరోజు నాకు రినౌండ్, దేశవ్యాప్తంగా ఒక రినౌండ్ స్థాయి యూనివర్సిటీగా దాన్ని డెవలప్ చేయడం అనేది జరిగింది.
యూనివర్సిటీ కదా
ఇంకా ఆ తర్వాత ఆయన పాలిటిక్స్కి అవేగానే ఉంటూ వచ్చారు. సరే, ఇక మధ్యకాలంలో
ఇప్పుడు అసలు ఈ లెటర్ ఏంటి, ఎందుకు రిలీజ్ చేశారు? లెటర్ పేరుతో నన్ను రాజకీయాల్లోకి లాగొద్దు, నేను దూరంగా ఉన్నాను అనేటువంటి విజ్ఞప్తి చేశారు. ఆ లెటర్ రిలీజ్ చేయడానికి ఏంటి కారణం? ఏమైనా ప్రత్యేకమైన స్పెసిఫిక్ రీజన్స్ ఏమైనా ఉన్నాయా?
అంటే కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తులు ఏంటంటే దీనిని ఇప్పుడు పోసాని కృష్ణమురళి మొన్న మాట్లాడుతూ chandrababu నాయుడు మోహన్ బాబును మోసం చేసి హెరిటేజ్ లాక్కున్నాడు అనేటువంటి ఒక స్టేట్మెంట్ తను ఇవ్వటం జరిగింది.
అవును అవును.
అసలు నేను
ఏంటి అది నిజమేనా? ఆ స్టేట్మెంట్ నిజమేనా?
అప్పుడు వాళ్ళిద్దరి మధ్య గొడవలు ఉన్నటువంటి మాట వాస్తవమే. హెరిటేజ్ విషయంలో కొన్ని గొడవలు ఉన్నటువంటి మాట వాస్తవము. అసలు అక్కడ హెరిటేజ్లో భూములు ఇవ్వటం కూడాను, రైతులు భూములు ఇవ్వటం కూడాను మోహన్ బాబుతో ఉన్నటువంటి రిలేషన్స్ దృష్ట్యానే ఎక్కువగా భూసేకరణ జరిగింది అక్కడ. సరే, ఏదేమైనట్టుగా ఇద్దరు ఉన్నారు, కానీ కొంతకాలానికి ఇద్దరి మధ్య విభేదాలు రావటం, హెరిటేజ్ నుంచి తను తప్పుకోవటం జరిగింది. దానికి అదొక పెద్ద స్టోరీ, ఆ లోతుల్లోకి వెళ్తే అది పెద్ద మ్యాటర్ అవుతుంది.
ఓకే.
సరే, he is away from heritage నుంచి బయటకు వచ్చేసారు ఆయన. అయితే ఆ విషయాన్ని ప్రస్తావిస్తూ మాట్లాడాడు పోసాని కృష్ణమురళి. మాట్లాడితే ఇప్పుడు ఎందుకు గతాలు తవ్వటం, నాకు ఇప్పుడు ఏంటంటే దీనివల్ల మళ్ళీ మోహన్ బాబు వైఎస్ఆర్సీపీకి దగ్గరగా ఉన్నారేమో, లేకపోతే తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఉన్నారు అనేటువంటి ఇది వద్దు ఆయనకి.
ఓకే
ఇటు వైఎస్ఆర్సీపీకి దగ్గరగా ఉన్నారు అనేటువంటిది వద్దు. మరి పోసాని కృష్ణమురళి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ వల్ల అదేగా జరుగుతుంది. ఓహో, chandrababu నాయుడు దీనికి ఇది చేయటం వల్ల, మోసం చేసేసి ఇచ్చేయటం వల్ల ఆయన హెరిటేజ్ కోల్పోయాడు అనేటువంటిది వైఎస్ఆర్సీపీలో సానుభూతి పరంగా ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది, వాళ్ళ పట్ల వ్యతిరేకత ఇదయ్యేటువంటి అవకాశం ఉంది.
ఓకే. ఈయన దూరం జరిగింది.
కాబట్టి I don't want anybody to talk about me.
Relationship ఉంది కదా వైఎస్ఆర్సీపీతో. వైఎస్ఆర్సీపీ మెంబరా ఆయన? గతంలో కండువా వేసుకున్నారు.
మెంబర్షిప్ తీసుకోలేదు. వైఎస్ఆర్సీపీలో మెంబర్షిప్ తీసుకోవాలి. కండువా వేసుకున్నంత మాత్రం మెంబర్షిప్ కాదంటారు ఆయన.
ఓకే.
ఒక సభకి వెళ్తే దాంట్లో కండువా వేశారు తప్ప ఆయన దాంట్లో ప్రాథమిక సభ్యత్వం ఉంటుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ప్రాథమిక సభ్యత్వం ఉండటము, ఆ సభ్యత్వాన్ని chandrababu నాయుడు తీసేయటం, ఇదంతా గత చరిత్ర. వైఎస్ఆర్సీపీలో సభ్యత్వం లేదు. జస్ట్ 10 రోజులు ఎలక్షన్స్కి 10 రోజుల ముందు మాత్రమే ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకలాపాల్లో పాల్గొనడం జరిగింది. ఎలక్షన్కు ముందు చిన్న ప్రచారం కొన్ని నియోజకవర్గాల్లో ప్రచారం చేయడం జరిగింది అనమాట.
అంటే ఫ్యామిలీ రిలేషన్ కూడా ఉంది కదా వైఎస్ఆర్.
ఇద్దరితోటి ఉంది. ఇది చాలా విచిత్రమైనటువంటి విషయం ఏంటంటే అటు chandrababu నాయుడు గారితో దగ్గర బంధుత్వం ఉంది, ఇటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో దగ్గర బంధుత్వం ఉంది. ఇద్దరి దగ్గర ఉంది. కానీ మరి ఇప్పుడు ప్రస్తుతం ఆయన ఇద్దరికి దూరమే, రెండు పార్టీలకు దూరంగానే ఉన్నారు అనేటువంటిది మాత్రం ఇదిగా చెప్పుకోవచ్చు.
సో మధ్యలో బీజేపీ కూడా ఆయన ప్రాతినిధ్యం, అంటే బీజేపీలో కూడా చేరినటువంటి పరిస్థితి ఉంది.
ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీలో నుంచి అక్కడ తీసేసేయటం జరిగిందో, ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా chandrababu నాయుడు గారు తీసేయడం జరిగిందో, అప్పుడు మళ్ళీ రాజకీయంగా తటస్థంగా ఉన్న మనకెందుకు వచ్చిన పాలిటిక్స్, ఎందుకంటే తన క్యారెక్టర్కి సరిపడినటువంటి కాదు రాజకీయాలు అనేటువంటి చాలామంది చెప్పారు. ఆ రోజున గద్దర్ కూడా వ్యక్తిగతంగా మంచి స్నేహం ఉంది, గద్దర్ గారితో ఆయన కూడా చెప్పడం జరిగింది, వద్దన్నా ఈ రాజకీయాల్లో మీరు ఏమలేరన్నా పడలేరన్నా అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. కానీ బీజేపీలో ఉన్నటువంటి విద్యాసాగర్ గారు కానీ కొంతమంది నాయకులతో ఉన్నటువంటి వ్యక్తిగత అనుబంధం దృష్ట్యా రాజకీయాల్లో పట్ల కొంత అప్పుడు అద్వానీ గారితో కానీ వాజ్పేయి గారితో కానీ ఉన్నటువంటి రిలేషన్ దృష్ట్యా బీజేపీకి ప్రచారం చేయడం జరిగింది.
ఓకే.
బీజేపీకి ప్రచారం చేయడం జరిగింది. 18% ఆఫ్ ఓట్ బ్యాంక్ ఆ రోజున బీజేపీకి రావటం అనేటువంటిది తను చాలా హ్యాపీగా ఫీల్ అయినటువంటి విషయం. అయితే వ్యక్తిగతంగా ప్రస్తుతం బీజేపీలో కూడా తను క్రియాశీలకంగా లేరు.
లేదు.
బీజేపీ పట్ల ఒక సానుకూల వైఖరి మాత్రమే ఉంది ఆయనకి.
ఓకే.
ముఖ్యంగా మోడీ గారు గుజరాత్ ప్రధాని ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల నుంచి కూడాను ఆయన బాగా సన్నిహితంగా ఉండటం జరిగింది. ప్రధానమంత్రి అయిన తర్వాత కూడా ఈ మధ్యకాలంలో కూడా 4-5 సార్లు కలవటం, ఫ్యామిలీ కుటుంబ సభ్యులందరితో కలిసి వెళ్ళి మోదీ గారిని కలవటం జరిగింది. బీజేపీ పట్ల మాత్రం ఒక సానుకూల వైఖరితో ఉన్నారు అని.
సో అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఎలక్షన్ ముందర ఉన్నారు. 2024 ఓవరాల్గా దేశవ్యాప్తంగా కూడా జనరల్ ఎలక్షన్స్ ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎలక్షన్స్ ఉన్నాయి. సో మోహన్ బాబు లాంటి సీనియారిటీ అంటే అనుభవం ఉన్నటువంటి నాయకుడు లేదా ఆ రాజకీయాలతో అనుసంధానించబడినటువంటి నాయకుడు, ఆయన అంటేనే అసెంబ్లీ రౌడీ, పొలిటికల్ రౌడీ ఇట్లాంటి సినిమాలు చూసి ఆయన సినిమాటిక్గా ఇచ్చేటువంటి స్టేట్మెంట్స్ పైన ప్రజల్లో ఆసక్తి ఉంటుంది. అందుకనే అందరూ బహుశా ఆయన ఈసారి యాక్టివ్ అవుతారేమో, అందుకనే పోసాని కృష్ణమురళి గారు కూడా ఆ స్టేట్మెంట్ ఇచ్చారేమో అనేటువంటి అభిప్రాయం ఉంది. ప్రస్తుతానికి అటువంటి ఆలోచన మోహన్ బాబు గారికి ఏమైనా ఉందా?
లేదు, నాకు తెలిసినంత వరకు లేదు. ఎందుకంటే వ్యక్తిగతంగా చాలా సందర్భాల్లో మాట్లాడటం జరిగింది. ముఖ్యంగా పాలిటిక్స్ మీద మీ వైఖరి ఏమిటనేటువంటి విషయాన్ని ప్రస్తావించడం జరిగినప్పుడు is quite అవే, నాకొద్దు పాలిటిక్స్. సానుకూలత మాత్రం బీజేపీ వైపు ఉంది. ఇప్పుడు ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీతో కూడాను తను చేరటం, వైఎస్ఆర్సీపీ అఖండమైనటువంటి విజయాన్ని సాధించడం జరిగింది. కానీ అక్కడ నుంచి రావాల్సినటువంటి ప్రాధాన్యత కానీ, అక్కడ నుంచి రావాల్సినటువంటి ఒక ఆ స్థాయి వ్యక్తికి రావాల్సినటువంటి ప్రిఫరెన్స్ ఇవ్వలేదు అనేటువంటి బాధ అనేటువంటిది ఒకటి అభిజ్ఞ వర్గాల బోగట్ట అంటారు సార్, అది నిజంగా స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి వీళ్ళిద్దరితోటి ఎలాంటిది లేదు, బీజేపీ పట్ల మాత్రం ఒక సానుకూల వైఖరి ఉందనేటువంటిది.
బీజేపీ విషయంలో చూస్తే కూడా ఇప్పుడు ఎన్టీఆర్ గారి కుమార్తె రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలు, సో మోడీ గారితో ఈయనకి మంచి రిలేషన్షిప్ ఉంది. ఇవన్నీ equations చూస్తే మళ్ళీ మోహన్ బాబు గారు బీజేపీ తరఫున ఏమైనా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో యాక్టివ్ అయ్యే అవకాశాలు ఉన్నాయా?
ఎస్ కరెక్ట్, you're correct. అవునవును, యాక్టివ్ అంటే ఒక పదవి కోసమో దేనికోసమో చేస్తారని చెప్పలేం, కానీ ఏదైనా లాస్ట్ మూమెంట్లో ఒక ప్రచారానికి ఏమన్నా, ఎందుకంటే ప్రస్తుతం చాలా బిజీగా ఉన్నారు.
అట్లీస్ట్ ప్రచారం.
ఇప్పుడు ఎలక్షన్స్ అయ్యి సంగతి దగ్గర పడుతున్నప్పటికీ కూడాను ఆయన వేరేగా కన్నప్ప అనేటువంటి సినిమాని ఒక అంతర్జాతీయ స్థాయిలో, ఇంటర్నేషనల్ స్థాయిలో పాన్ ఇండియా సినిమాగా రూపొందించడం జరుగుతుంది.
అవును.
మహామహులు దాంట్లో నటిస్తున్నారు. ప్రభాసు, మోహన్ లాలు, శరత్ కుమారు, మధుబాల, ఇలాంటి ఒక పెద్ద స్టార్ కాస్టింగ్. సరే, మంచు విష్ణు తను ఒక క్యారెక్టర్ చేస్తున్నారు.
Okay
న్యూజిలాండ్లో ఇప్పుడు 2.5 నెలలు 3 నెలల పాటు ఒక పెద్ద మేజర్ షెడ్యూల్ అయిపోయింది. ప్రస్తుతం ఇప్పుడు సౌత్ న్యూజిలాండ్లో, ఇంతకుముందు నార్త్ న్యూజిలాండ్లో షూటింగ్ అక్లాండ్ ఆ ఏరియాలో చేయడం జరిగింది.
okay
ఇప్పుడు ప్రస్తుతం సౌత్ న్యూజిలాండ్లో షూటింగ్ జరుగుతుంది.
okay
ఆ పనిలో బిజీగా ఉన్నారు కాబట్టి మరి అయిపోయే టైంకి ఏమైనా పూర్తి అయిపోతే ఏమన్నా ప్రచారపరంగా ఏమైనా దగ్గర అయితే అవ్వచ్చేమో అనుకునేటువంటి నా అంచనా, అంతవరకు మాత్రమే.
right. కానీ వీలైనంత వరకు రాజకీయాలకు దూరంగా ఉంటూ తన పని తాను చేసుకోవాలని
నో పాలిటిక్స్ అనేటువంటిది మాత్రమే ప్రస్తుతం తన పాలసీ, తన ఇదనమాట.
ప్రస్తుతానికి. రైట్ రైట్. Thank you Prabhu గారు మీరు విశ్లేషించినందుకు. ఇది మోహన్ బాబు గారు వ్యూహాత్మక మౌనాన్ని మాత్రమే పాటిస్తున్నారు. సినిమా పరంగా తనకు ఉన్నటువంటి అపేక్ష, ఆసక్తి మేరకు ఒక భారీ budget cinema, pan India movie పైన ఇప్పుడు ఫోకస్ పెట్టారు. రాజకీయంగా తనకి అన్ని పార్టీలతో సత్సంబంధాలు ఉన్నాయి, కానీ చివరి నిమిషంలో ఏమైనా జరగవచ్చు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో మాత్రం రాజకీయ మౌనంగా ఆయన రాజకీయాలను మౌనంగా ముందుకు నడిపిస్తున్నటువంటి వ్యక్తిగా మాత్రమే ఉన్నారు. ఉద్దేశపూరితంగా చేసేటువంటి వ్యాఖ్యలతో తనకు ఎలాంటి సంబంధం లేదు అనేటువంటి మాట మోహన్ బాబు గారు చెప్తున్నారని ప్రభు గారు విశ్లేషిస్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.